హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ హరి. ఈ రోజు మనం super tasty and healthy meal maker keema pulao అయితే చేస్తున్నామండి. ఈ సింపుల్ అండ్ టేస్టీ పలావ్ని చిన్నపిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ అందరికీ ఫేవరెట్ అయితే అయిపోతుంది. మరి సింపుల్ ఇంగ్రీడియంట్స్తో Meal Maker Kheema pulao చేసేద్దాం రండి. పావని హాయ్.
హాయ్.
ఏంటి మరి ఈరోజు Meal Maker Kheema పలావ్లో స్పెషల్?
Meal Maker keema పలావే స్పెషల్.
ఇదేంట్రా ఎలా చేసావు?
అంటే ఇప్పుడు కీమా మిల్ మేకర్ గ్రాన్యూల్స్ దొరుకుతాయి బయట, అవి తెచ్చుకుంటే ఇంక డైరెక్ట్ నానబెట్టుకొని చేసుకోవచ్చు. అంటే చిన్న చిన్నవి ఇలా మన మిల్ మేకర్ లాగా పెద్దవి కాకుండా మన దగ్గర అవి లేవు. ఈరోజు కీమా పలావ్ చేద్దాం అనుకున్నా కాబట్టి వీటిని ఏం చేశానంటే మిల్ మేకర్ని నానబెట్టేసా. నానబెట్టాక ఇదిగో మనం ఇట్లా దీన్ని చిన్న చిన్న పీసెస్గా చేసుకొని చేసుకోవచ్చు కీమా లాగా.
అదే కేమానా? ఓకే.
లేదంటే మిల్ మేకర్ చిన్న చిన్న గ్రాన్యువల్స్గా అమ్ముతారు బయట, అదన్నా తెచ్చుకోవచ్చు.
ఓకేనా. ఇప్పుడైతే నానబెట్టుకున్న మిల్ మేకర్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి.
చిన్న చేసుకొని మొత్తం కీమాలాగా కాదు, కొన్ని మిల్ మేకర్ కూడా డైరెక్ట్గా వేసేస్తా.
ఓకే, చిన్న చిన్న ముక్కలుగా అలానే కాదండి, బాగా నానిపోయి ఉంటాయి కాబట్టి ఇలా మామూలుగా చేతితో పిసుకున్నా సరే చిన్న చిన్న ముక్కలు అయిపోతాయి, క్రష్ చేసేసుకోవచ్చు.
ఈ గోలంతా ఎందుకు చిన్న చిన్న పీసెస్గా చేసుకోవడం అవసరం అంటే డైరెక్ట్ మిల్ మేకర్ పలావ్ చేసేసుకోవడం, లేదంటే ఇలా కీమా లాగా వెరైటీగా తినాలంటే గ్రాన్యువల్స్ తెచ్చుకోవడమే.
ఈ పలావ్ని మనం సింపుల్గా కుక్కర్లో అయితే చేసేస్తున్నామండి. ముందైతే ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ ఒకటేనా నెయ్యి కూడానా?
నెయ్యి కూడా కొంచెం వేసుకుందాం, pulao కదా.
నెయ్యి కూడా అంటే కొద్దిగా వేద్దామండి. అలాగే కొద్దిగా నెయ్యి కూడా వేస్తున్నామండి. ఇప్పుడు దీంట్లో pulao సరుకులు అయితే వేసుకుంటున్నామండి. బిర్యానీ ఆకు అవి ఉంటాయి కదా, అవి వేసేసాం. అలాగే దాంతోపాటు కరివేపాకు కూడా వేద్దామండి. దీంట్లోనే ఇంకా పొడుగ్గా కోసుకున్న ఉల్లిపాయలు వేసేద్దామండి. ఫస్ట్ బాగా ఎర్రగా వేపేద్దాము. ఉల్లిపాయలు చూడండి మంచి ఎరుపు రంగు వచ్చేసినాయి కదా. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసేద్దాము. నెయ్యి వేసాం కదండి, మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని కొంచెం వేపేసుకుందాం పచ్చివాసన పోయేదాకా. అల్లం పేస్ట్ కూడా ఏగిపోయిందండి. ఇప్పుడు టమాటా కూడా వేసేద్దాము. టమాటా కూడా బాగా మగ్గనిచ్చేద్దామండి. టమాటా కూడా చూడండి మగ్గిపోయింది. ఇప్పుడు Meal Maker Kheema అయితే వేసేద్దామండి. ఇది కూడా వేయించేసి మంచిగా కొంచెం సేపు ఏగనివ్వాలన్నమాట. మొత్తం వాటర్ అంతా పిండేసి వేసేసుకోవాలండి. వాటర్తో అయితే వేయకూడదు. బాబ్బా మంచి టేస్ట్ వస్తుంది చూడండి, ఇరగదీసేద్ది ఇవాళ మాత్రం pulao.
ఎక్కువ వేసుకుంటున్నామండి.
ఎక్కువ వేస్తుంది పావని అయితే.
మీకు 1:1 రేషియో వేసుకుంటే సరిపోద్ది.
1:1 అయితే వేసుకోవాలంట.
అంటే రైస్ గ్లాస్ అంటే మిల్ మేకర్ నానిన తర్వాత ఎక్కువైపోద్ది కాబట్టి అర గ్లాస్ వేసుకోండి మిల్ మేకర్. అంటే కొలత చెప్పాలంటే అప్పుడు నానిన తర్వాత గ్లాస్ మిల్ మేకర్ అయ్యిద్ది.
అదండి సంగతి. చూడండి, అది ఏదో బ్రెడ్ పౌడర్లా ఉంది చూస్తాకి. బా, చిన్న మంట పెట్టి అప్పుడు వేసుకోండి మిల్ మేకరు, అడుగంటకుండా ఉంటుంది. అడిగేమంటలేదులే పావని, బాగానే ఉంది.
వేగనివ్వాలి.
కొంచెం బాగా వేగనిస్తే మిల్ మేకర్ని టేస్ట్ అయితే బాగుంటుంది అంటండి. ఇప్పుడు సాల్ట్ కూడా వేసేద్దామండి. మామూలుగా అయితే వాటర్ వేసుకున్న తర్వాత వేసుకుంటే మనకు అడ్జస్ట్మెంట్కి బాగుంటుంది. ఇప్పుడు సాల్ట్ ఎందుకు వేస్తుందంటే మిల్ మేకర్కి పట్టి టేస్ట్ అయితే బాగుంటుందంట, అందుకని ఇప్పుడు సాల్ట్ వేసేస్తుంది. అలాగే కొంచెం పసుపు అండి. ఇప్పుడు దీంట్లోకి స్పైసీనెస్ కోసం ఇదిగోండి ఇదే స్పెషల్ పచ్చిమిరపకాయల పేస్ట్ అనమాట. పచ్చిమిరపకాయల పేస్ట్తో పాటు గరం మసాలా పౌడర్ కూడా కొద్దిగా అయితే వేస్తున్నామండి. ఇంకా కొంచెం పుదీనా, అలాగే చిన్నగా తరుక్కున్న ఏంటి బూతులు మాట్లాడేస్తున్నాను,
తరుముకున్నా కాదు, తరుగుకున్నా, తరుముకున్నా, పరిగెత్తుకున్నా కాదు.
తరుక్కున్న కొత్తిమీర కూడా వేసేద్దామండి. ఇప్పుడైతే ఒక్కసారి అడిగి నుంచి మిక్సింగ్ చేసేద్దామండి. బాబ్బా మీల్ మేకర్ అయితే శుభ్రంగా ఏగిపోయిందండి. ఇప్పుడు బాస్మతి బియ్యం కూడా వేసేద్దాం. ఆల్రెడీ పావని ఒక గంట ముందే నానబెట్టిందండి. ఎన్ని గ్లాసులు బియ్యం?
3.
3 గ్లాసుల బియ్యం. ఇంకా మొత్తం మిక్సింగ్ చేద్దామండి. అడుగు నుంచి బాగా మసాలాలు గిసాలాలు అంతా కలిసేలాగా బాగా కలిసేలా చేసుకోండి. ప్రతిదీ కూడా ప్రతి పలుకు మిక్స్ అయ్యేలాగా. వీడియో క్లారిటీ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఎందుకంటే ఈరోజు ఎండాకాలం అయినా బయట అయితే అసలు ఎండే లేదు, అదేంటో అర్థం కావట్లేదు. ఇంట్లో కూడా వెలుగు రావట్లేదు అనమాట. అందుకనే
ఈరోజు ఒక్కరోజే లేదు ఎండ.
ఈరోజు ఎండ ఒక్కటే లేదు, ఒక్కపోతే అయితే ఇంకో బ్యాటింగ్ ఆడేస్తుంది. నా ముఖం చూస్తే మీకు అర్థమైపోద్ది. పావనిది కూడా చూస్తే ఇంకా దారుణంగా ఉంటుంది పాపం. సరే, క్లారిటీ ఎలాగుందో చెప్పండి, ఓకేనా? అప్పుడు ఎండ ఉన్నప్పుడు చేయాలా లేదంటే ఇలా ఉన్నా పర్వాలేదా అనేది ఆలోచిస్తా. ఇక గ్లాసుకి గ్లాసున్నర నార్మల్గా నీళ్ళైతే పోసేస్తున్నామండి. మామూలు నీళ్ళే, వేడి నీళ్ళు లాంటివి ఏం కాదు. గ్లాస్కి గ్లాసున్నర అనమాట. ఇప్పుడు ఏం చేయాలంటే మనం కలిపేసుకొని ఒక్కసారి స్పైసీనెస్ కానీ ఉప్పు కానీ ఏమన్నా సరిపోతే ఒక్కసారి చూసేసుకొని అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టి మడతెట్టేయడమే అనమాట. మడత అంటే ఏదో అనుకున్నారు, విజిల్ వేయించేయడమే. మూత పెట్టి పెట్టి ఎన్ని విజిల్ వేపిద్దాం పావని?
3.
3? ఓకే, 3 విజిల్ అంటే ఏం చేయండి.
అయిపోయిందండి మొత్తానికి పన్నీర్ చిచి పన్నీర్ కదా ఏంటది, Meal Maker keema pulao ready అయిపోయింది.
పన్నీరా?
అదే కాదు, దాంతోపాటు ఇంకో స్పెషల్ కూడా ఉంది, చూపిస్తా చూడండి. అది మన కీమా పలావ్. ఇది ఒక్కటే కాదు, దాంతోపాటు ఇదిగోండి పావని ఛానల్లోకి చేసిన పావని షార్ట్ వీడియోలో ఉంటుంది చూడండి, రొయ్యల ఫ్రైడ్ రైస్ అనమాట. మామూలుగా లేదు, నేనైతే టేస్ట్ చేసా ఇప్పుడే కొద్దిగా. సరే దీన్ని పక్కన పెడితే ఇదైతే దీని సంగతి చూద్దాం. ఇప్పుడు అడుగు నుంచి కలపాలన్నమాట ఒక్కసారి. మొత్తం కేమా గేమా అంతా కూడా మధ్యలో ఎక్కడికక్కడ స్ట్రక్ అయిపోయి ఉంటుంది నాకు తెలిసి పాటికి. బా
బాగున్నాయా? రైస్ పొడి పొడి
రైస్ కూడా బాగుంది అసలు. చూడండి, చూడటానికి అచ్చంగా మీకైతే ఏ ఫీల్ కలుగుతుందో తెలియదు కానీ నాకైతే నాన్ వెజ్ బిర్యానీ చూస్తున్న మంచి ఫీల్ అయితే వస్తుంది. ఏదైతే ఏముంది, ఇవాళ మాత్రం
చికెన్ ముక్కల్లా ఉన్నాయా? చికెన్ ముక్కల్లా ఉన్నాయి.
ఒక పట్టు పట్టేయడమే. కామెడీ ఏంటంటే ఈ దాల్చిన చెక్కలన్నీ నాకే వస్తాయి. సరే ఏదైతే ఉంది ఈ పక్కన పెట్టి, బావు కాలుతుంది కానీ కలర్ మాత్రం చూడండి కత్తిలా వచ్చింది అసలు. మిల్ మేకరు అక్కడక్కడ మొత్తం చిన్న చిన్న కేమా కేమా పీసులు వేస్తాం కదా, భలే అనిపిస్తుంది. ఇంకైతే టేస్ట్ చేసేద్దాం. మొత్తం ఈగలన్నీ మన ఇంట్లోనే ఉన్నట్టున్నాయి.
మామిడికాయ సీజన్ కదా,
మామిడికాయలు లేవుగా ఇంట్లో, మామిడికాయల సీజన్ అయితే కనుక
మామిడికాయ సీజన్లో ఈగలు వస్తాయి. మామిడికాయలు ఉండక్కర్లా.
మరి దారుణంగా నా నుంచి చుట్టుముట్టేస్తున్నాయి.
నాని ఏమో.
<laughs> నాని ఏ గంట. సరే టేస్ట్ చేద్దాం ఇంకా. సూపర్ ఉంది పావని.
బాగుందా?
అరే భలే ఉందిరా చింటూ. అబ్బా అలా వెళ్ళిపోతుంది. మధ్య మధ్యలో ఆ కేమా కేమాలాగా తగులుతా భలే ఉంది. దీంట్లోకి ఒకటి తక్కువైంది,
ఏంటి పెరుగు చట్నీయా? కర్రీ.
చికెను మటను కర్రీయో ఉంటే మెంటలు వచ్చేస్తుంది. బాబా నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్లో ఉందండి. మీరు ఖచ్చితంగా ట్రై చేసి చెప్పండి ఎలా వచ్చిందో మాత్రం మర్చిపోవద్దు, సరేనా? అలాగే రేపు ఏం వీడియో చేయమంటారో కూడా కామెంట్ చేయండి. మీ కామెంట్స్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను. రేపు మళ్ళీ ఇంకొక కొత్త వీడియోతో కలుద్దాం. Bye bye.
Bye అండి.